తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలకెల్లా అత్యధికంగా సగర్లు జీవిస్తున్న జిల్లా ఈ మహబూబ్నగర్ జిల్లా. నిజానికి అన్ని రంగాలుగా ఒకప్పుడు ఉన్నటువంటి పాలమూరు జిల్లాలో వలసలు ఎక్కువగా ఉన్న ప్రాంతం కూడా ఈ ప్రాంతమే. క్రమేపీ ఏదైతే రివర్స్ మైగ్రేషన్ జరిగిన తర్వాత ఈరోజు సగర్లు ఇక్కడ చైతన్యవంతులైనారు. ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఈరోజు అత్యధికంగా సగర జనాభా ఉన్నటువంటి ప్రాంతం ఇది. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఈ పాలకుల పుణ్యమాని ఏ రాజకీయ పార్టీ కూడా రాజకీయంగా అవకాశాలు కల్పించడంలో ఈ 75 ఏళ్ళుగా విఫలం అవుతూనే ఉన్నారు. అడపాదడపా అక్కడక్కడ కొన్ని సీట్లు వస్తున్నాయి తప్ప అది కూడా మాకు మేముగా రాజకీయంగా ఎదిగి తెచ్చుకున్నటువంటిది. కాకపోతే ఒక పద్ధతిలో ఇక్కడ ఉండేటటువంటి జనాభాకు అనుగుణంగా ఇచ్చేటటువంటి విషయంలో మాత్రం అన్ని రాజకీయ పార్టీలు ఇప్పటివరకు ఫెయిల్ అవుతూ వస్తున్నాయి. మేము ఒకటే ఒక డిమాండ్ పెడతా ఉన్నాం. ఈరోజు మా నూతన కమిటీ ఇక్కడ ఏర్పాటైంది, చూస్తూ ఉన్నారు. అన్ని మండలాల నుంచి కూడా గ్రామాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ సగర్లు తరలి వచ్చున్నారు. వాళ్ళంతా ఒకటే ఒకటి కోరుతా ఉన్నారు, రేపు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసే విషయంలో కోర్టు కొన్ని అడ్డంకులు తెలిపినటువంటి నేపథ్యంలో రేపు 50% రిజర్వేషన్లతోనే రావచ్చు కాక, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అనేటటువంటిది ఒక హామీ ఇచ్చినది. ఈ దీంట్లో 42% వాళ్ళు పార్టీ అదే అంటే ఈ రిజర్వేషన్లు కాకుండా పార్టీ పరంగా టికెట్లు ఇవ్వచ్చు. మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మా జనాభా ఇక్కడ ఎక్కువ. దేవరకద్ర నియోజకవర్గంలోనే 37,000 మంది ఓటర్లు ఉండేటటువంటి ప్రాంతం. అదే రకంగా ఈ మహబూబ్నగర్ జడ్చర్లలో కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ సగర జనాభా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఈ రిజర్వేషన్ల దాన్ని పక్కన పెట్టి మొట్టమొదటిసారిగా ఇక్కడ ఉండేటటువంటి జనాభా ప్రాతిపదికన సగర్లకు పెద్ద ఎత్తున అవకాశాలు ఇవ్వాలి. ఈ ఎన్నికలు వచ్చే లోపునే ఈ నూతన కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంగా ఒక పెద్ద సభను నిర్వహించబోతా ఉన్నాం. తప్పనిసరిగా మా ఉనికి ఏంటో చాటి చెప్తాం. ఆ రకంగా మీరు ఇవ్వకుంటే ఇండిపెండెంట్గా అయినా సరే నిలబడి అక్కడ పెద్ద సంఖ్యలో, ఎందుకంటే గతంలో కూడా ఇక్కడ చూస్తున్నాం, కొత్తకోటలో మనం పెట్టినప్పుడు చాలామంది ఇక్కడ సర్పంచులుగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు మా వాళ్ళు. కానీ మేము ఒకటే అడుగుతా ఉన్నాం, పార్టీ పరంగా మీకు టికెట్ ఇస్తే మీకు మర్యాదగా ఉంటుంది, లేదు మీరు ఇవ్వమంటే ఇండిపెండెంట్గా నిలబడి బరాబర్ మేమేందో మా సత్తా ఏందో నిరూపించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఈరోజు అన్ని రాజకీయ పార్టీలని వేదిక ద్వారా ఒకటే కోరుతా ఉన్నాం, గుర్తించండి సగర్లను, సగర్ల జనాభాను గుర్తించి ఆ ప్రామాణికంగా టికెట్లను కేటాయించండి. ఒకవేళ మీరు ఆ రకంగా చేయకపోతే డెఫినెట్లీ మా వాళ్ళు బరిలో ఉంటారు. తప్పనిసరిగా విజయాన్ని సాధించి మేమేంటో మా ఉనికేంటో చూపిస్తామని మరొకసారి తెలియజేస్తూ నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా అధ్యక్షులు ప్రణీల్ గారికి, సెక్రటరీ సత్యం గారికి, కోశాధికారి నారాయణ గారికి మరొక్కసారి మేము రాష్ట్ర సంఘం తరఫున మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మహబూబ్ నగర్ జిల్లా సగర సంఘం అధ్యక్షుడిగా రెండవసారి అవకాశం కలిగించిన మహబూబ్ నగర్ సగర బంధువులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మా యొక్క 16 మండల కమిటీల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున వారి మండలాల నుంచి సగర బంధువులను తరలించి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేశారు. మరి నూతనంగా ఎన్నికైన మా కమిటీ ఈరోజు పాలమూరు జిల్లా నుంచే సగర ఉద్యమాన్ని చేపట్టి మరి సగరులను BCD నుంచి సగరులను BCAలోకి చేర్చే వరకు పోరాటం చేస్తాం. ఎందుకంటే విద్యాపరంగా ఉద్యోగపరంగా ఎంతో వెనుకబడి ఉన్న సగరులను ఈరోజు ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉంది. మరి ఈరోజు సగరులను ఆర్థికంగా కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉంది. మరి గత ప్రభుత్వం ఈరోజు ముదిరాజ్ సోదరులకు చేప పిల్లలు ఇచ్చిర్రు, వాహనాలు ఇచ్చిర్రు, గౌడ సోదరులకు వైన్ షాప్లో రిజర్వేషన్లు ఇచ్చిర్రు, ఈరోజు యాదవ సోదరులకు 1,25,000తోటి గొర్రెల యూనిట్లు ఇచ్చిర్రు, నాయి బ్రాహ్మణులకు రజకులకు 250 యూనిట్ల వరకు ఈరోజు కరెంటు ఫ్రీగా ఇచ్చిర్రు. మరి మాకు ఎలాంటి భేషజాలం లేదు, ఎలాంటి బాధ లేదు. వాళ్ళు కూడా మా బీసీ సోదరులే. మరి గత ప్రభుత్వం ఈరోజు సగరుల గురించి ఆలోచన చేయలేకపోయింది. ఈరోజు ఈ ప్రభుత్వం సగరులకు ఆర్థికంగా బలోపేతం కావడానికి సగరులకు కూడా ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు అందించాలి. ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 4 ఎమ్మెల్యే సీట్లను ప్రభావితం చేయగల సత్తా ఈ సగర్లో ఉంది. ఈరోజు దేవరకద్రనైతేనేమి, వనపర్తి, నాగర్ కర్నూలు, కల్వకుర్తి ఎక్కడ చూసినా 25,000 పైచిల్కు ఓటర్లు ఈ సగర్లు ఉన్నారు. మరి అక్కడ గెలుపోటములను ప్రభావితం చేసే సత్తా ఈరోజు సగర్లకు ఉంది. మరి ఏ ప్రభుత్వం అయితే సగరులు ఆర్థికంగా బలోపేతం కావడానికి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందో వాళ్ళ వెంట సగర్లం ఉంటాము. మరి గతంలో 50 లక్షల వరకు గ్రామీణ ప్రాంతాల్లో కాంట్రాక్ట్ పనులు చేసుకోవడానికి EMD FSD లేకుండా ప్రభుత్వాలు జీవోలు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు అవి అమలు కావడం లేదు. మరి ఈరోజు మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, కోటి రూపాయల వరకు సగరుల సొసైటీలకు ఈరోజు పనులు కేటాయించాలి. EMD FSD లేకుండా కాంట్రాక్ట్ పనులలో, ఎందుకంటే కాంట్రాక్ట్ పనుల పైన పూర్తి హక్కు ఈ సగర బంధువులకే ఉంది. ఎందుకంటే కాంట్రాక్టు భవన నిర్మాణ కార్మికులుగా అది మా హక్కు కాబట్టి మేము ఈ ప్రభుత్వాలను ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. సగరుల అభివృద్ధి కొరకు మహబూబ్ నగర్ జిల్లాలోని సగరులందరూ ఏకతాటి పైనకొచ్చి ఉద్యమాలు చేయడానికి సిద్ధం. ఉద్యమాలు చేసి ప్రభుత్వాల మెడలు వంచి సగరులకు ఈరోజు సహాయం చేసే విధంగా కూడా మేము ప్రోత్సహిస్తామని చెప్పని తెలియజేసుకుంటాం.